హండ్రెడ్ పర్సెంట్ ఎంటర్టైన్మెంట్ అండి.
చాలా ఎలా ఉందండి సినిమా?
సంక్రాంతి విన్నర్ ఇది ఒకటే.
వెంకీ యాక్షన్ చాలా బాగుందండి.
బాగుందండి.
సంక్రాంతికి అసలు డిసప్పాయింట్ అవ్వలేదు.
వెంకటేష్ యాక్టింగ్ చాలా బాగుందండి. సినిమా బంపర్ హిట్ అవుతుంది.
ఎలా ఉందమ్మా సంక్రాంతికి వస్తున్నా?
బ్లాక్ బస్టర్ పొంగల్ మూవీ అండి. సాంగ్స్ బాగున్నాయి, మంచి మెసేజ్ ఇచ్చారు టీచర్స్ గురించి.
ఏదైనా ఏం మొత్తం బ్లాక్ కలర్ పెట్టుకున్నారు త్రీ సినిమా ఇది.
దీనికి సంక్రాంతికి వస్తున్నామని వెంకీ మా కుమ్మేశాడు.
ఎలా ఉందమ్మా సినిమా?
వస్తున్న సినిమా చాలా బాగుంది.
ఓకే,
Anil Ravipudi చాలా మంచి సినిమా ఇచ్చాడు మాకు.
బాగుందండి.
సంక్రాంతి హిట్.
దొరుకుతా నిన్ను. ఎలా ఉందండి సినిమా? ఎలా ఉందండి సినిమా? సినిమా బాగుందా?
చాలా బాగుంది. డైరెక్టర్
ఎలా ఉందండి సంక్రాంతి? ఎలా ఉందండి సినిమా? బాగుందా?
బ్లాక్ బస్టర్.
ఎలా ఉందండి వెంకటేష్ గారి సినిమా?
సూపర్,
బాగుందండి. ఎలా ఉంది? ఎలా ఉందమ్మా సంక్రాంతి?
నైస్, బాగుంది.
ఎలా ఉంది సంక్రాంతికి వస్తుంది? బాగుందా? ఎలా బాగుందండి? ఎలా ఉందండి సంక్రాంతి? ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది సినిమా? బాగుందా? ఎలా ఉందండి సినిమా?
Anil Ravipudi excellent.
Venkatesh గారి సినిమా ఎలా ఉంది? ఎలా ఉందమ్మా?
చాలా బాగుంది
చాలా బాగుందండి. యాక్షన్ ఎలా ఉందండి? డైరెక్షన్ ఎలా ఉంది?
బాగుంది.
సాంగ్స్ బాగుందండి.
అనిల్ రావిపూడి సాంగ్స్ సూపర్ ఉన్నాయి, అంతా బాగుంది మూవీ వాళ్ళ.
ఓకే ఓకే thank you. ఎలా ఉందండి సంక్రాంతి?
Super super బాగుందా?
బాగుందా? ఎలా ఉందమ్మా సంక్రాంతికి వస్తున్నాం? బాగుందండి.
బాగుంది.
ఓకే. ఎలా ఉందండి సంక్రాంతికి వస్తున్నాం? బాగుందా? ఎలా ఉందండి సినిమా? ఎలా ఉందమ్మా సినిమా? వెంకటేష్ గారి సినిమా ఎలా ఉంది? బాగుందా? పాటలు అవి బాగున్నాయండి. ఓకే ఓకే. ఎలా ఉంది?
సూపర్ సూపర్ అనే సంక్రాంతి విన్నర్ ఇది ఒకటే.
ఎలా ఉందండి సినిమా? అవునా? ఎలా ఉందమ్మా సినిమా?
సూపర్.
అవునా? ఎలా ఉందమ్మా సినిమా? బాగుందా? ఎలా ఉందండి సినిమా? బాగుందా? ఎలా ఉందమ్మా సినిమా? బాగుందా? ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది సంక్రాంతికి వస్తున్నాం? బాగుందా? ఎలా ఉందమ్మా సినిమా?
బాగుందండి, సూపర్ సూపర్
ఎలా బాగుందమ్మా? వెంకటేష్ గారి యాక్షన్, హీరోయిన్స్ ఎలా ఉన్నారా?
చాలా బాగుంది.
బాగున్నారా యాక్షన్ అమ్మ ఎలా ఉంది?
బాగుంది సినిమా.
బాగుందండి, చాలా బాగుంది.
ఎలా ఉందండి సినిమా?
సూపర్, హైలైట్ పిక్చర్.
బాగుందా? అవునా? చాలా బాగుందండి. ఆ హీరోయిన్స్ ఇద్దరు ఎలా చేశారండి?
బాగా చేశారు.
స్టోరీ ఎంత బాగుందండి?
బాగుందండి, నైస్ మెసేజ్.
వెంకటేష్ గారి సినిమా ఎలా ఉందండి? ఎలా ఉందమ్మా?
బాగుంది, సూపర్ ఉంది.
ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా? sankranthikivasthunam. ఎలా ఉందమ్మా?
హండ్రెడ్ పర్సెంట్ ఎంటర్టైన్మెంట్ అండి.
చాలా బాగుందండి. ఎలా ఉందమ్మా? ఎలా ఉంది?
బాగుంది సినిమా, బాగుంది.
ఎలా ఉందండి?
సూపర్ సూపర్
ఎలా ఉందమ్మా?
సూపర్ ఉంది, ఎంజాయ్ చేయండి.
బాగుందా?
సూపర్ ఉందండి, చాలా బాగుందండి, ఎంటర్టైన్మెంట్ చాలా బాగుంది, సూపర్
అంతేనా? కామెడీ బాగుందండి? కామెడీ అవునా? వెంకటేష్ గారి యాక్షన్ అవునా? ఎలా ఉందండి సంక్రాంతికి వస్తున్నాం?
సూపర్ ఉందన్న సినిమా మాత్రం.
అమ్మా సినిమా బాగుందా? ఎలా ఉంది?
సూపర్ వెంకటేష్ సూపర్, చాలా బాగుంది, చాలా బాగుంది.
అవునా? ఎలా ఉందండి సంక్రాంతికి వస్తున్నాం? అవునా? ఎలా ఉందమ్మా? ఎలా ఉందండి సంక్రాంతికి వస్తున్నాం? బాగుందా? ఎలా ఉందండి సంక్రాంతికి వస్తున్నాం?
ఏ సూపర్ ఉందన్న సినిమా మాత్రం.
ఎలా ఉందండి?
బాగుంది బాగుంది బాగుంది.
ఎలా ఉందండి సంక్రాంతికి వస్తున్నాం?
సంక్రాంతి బాగుంది, సూపర్ హిట్ అన్ని సినిమాల కన్నా.
బాగుందా? హీరోయిన్స్ ఇద్దరు బాగా చేశారా? ఐశ్వర్య రాజేష్, meenakshichowdary బాగుందా?
ఆ వెంకటేష్ గారు అన్నారు.
ఎలా ఉందండి?
బాగుంది బాగుంది, చాలా బాగుందండి.
ఎలా ఉంది సార్ సంక్రాంతికి వస్తున్నాం?
బాగుంది బాగుంది బాగుంది.
ఎలా ఉందమ్మా సినిమా?
వెంకీ యాక్షన్ చాలా బాగుందండి.
బాగుందండి.
సంక్రాంతికి అసలు డిసప్పాయింట్ అవ్వలేదు.
కామెడీ ఎలా ఉందండి?
Comedy high level.
Okay okay thank you. ఎలా అంతే అవునండి.
Comedy వల్ల ఈ సినిమా చూడొచ్చండి, చాలా బాగుంది. వెంకటేష్ సూపర్ ఉంది మూవీ.
ఎలా ఉందమ్మా సినిమా? అవునా? ఎలా ఉందండి సినిమా?
చాలా బాగుంది భయ్య.
అవునా? ఎలా ఉందండి సినిమా?
దొరుకుతా నిన్ను. ఎలా ఎలా బాగుందండి.
చాలా బాగుంది.
ఎలా ఉందండి? ఎలా ఉందండి సినిమా?
సినిమా హిట్ అండి, బాగుంది, సూపర్ హిట్.
సంక్రాంతి విన్ అనమాట.
సంక్రాంతి బ్లాక్ బస్టర్.
అంతేనా?
అంతే అంతే.
ఎలా ఉందమ్మా సినిమా? అవునా? ఎలా ఉందండి సినిమా? ఎలా ఉందమ్మా?
చాలా బాగుంది.
అవునా? ఓకే. ఎలా ఉందండి sankranthikivasthunam? ఎలా అవునండి.
సూపర్ సంక్రాంతి హిట్.
స్టోరీ కామెడీ ఎంత బాగుందండి?
అంత బాగుంది, నైస్.
ఓకే. ఎలా ఉందండి సంక్రాంతి?
Super duper hit.
Okay. ఎలా ఉందమ్మా సంక్రాంతి?
బాగుందండి.
ఎలా ఉంది సినిమా? బాగుందా కామెడీ అది? ఎలా ఉందండి sankranthikivasthunam?
బాగుందండి.
అవునండి.
కామెడీ ఉంది.
వెంకటేష్ గారు కామెడీ బాగా చేశారా? ఎలా ఉంది సినిమా? బాగుందా? ఎలా ఉందండి సినిమా?
బాగుంది. వెంకటేష్ హీరో లాగా ఉన్నాడు.
ఎలా ఉంది sankranthikivasthunam?
సూపర్ హిట్, బాగుంది, చాలా బాగుంది.
బాగుందా? ఓకే ఓకే. ఎలా ఉందమ్మా సంక్రాంతి? ఎలా ఉంది అండి వెంకటేష్?
సంక్రాంతికి వస్తున్నాం సినిమా చాలా బాగుంది.
ఓకే.
Anil Ravipudi చాలా మంచి సినిమా ఇచ్చాడు మాకు. వెంకటేష్ వెంకటేష్ అభిమానిగా మా ఫ్యామిలీ మొత్తం వచ్చాం.
ఓకే.
వెంకటేష్ యాక్టింగ్ చాలా బాగుందండి. సినిమా బంపర్ హిట్ అవుతుందండి.
హీరోయిన్ ఇద్దరు బాగా చేశారండి.
బాగా చేశారండి, ఇద్దరు బాగా చేశారు.
Comedy.
Comedy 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 extraordinary sir.
Okay okay.
Okay, చాలా బాగుంది.
మ్యూజిక్ ఎలా ఉందండి? పాటలు
పాటలు పాటలు అద్భుతంగా ఉన్నాయండి. ఫస్ట్ సాంగ్ చాలా బాగుందండి.
అవునా?
Good sir.
ఎలా ఉంది సార్?
చాలా బాగుంది సార్.
చాలా బాగుందండి.
కామెడీ టచ్ చాలా చాలా బాగుంది సార్. ఫస్ట్ హాఫ్ మాత్రం ఎక్సలెంట్ సార్.
అంతేనా?
పాటలు బాగున్నాయి.
ఓకే ఓకే
కామెడీ చాలా కామెడీ చాలా బాగుంది సార్.
అదే
సాంగ్స్ కూడా బాగున్నాయి సార్.
ఎలా ఉందండి వెంకటేష్?
మంచి సూపర్ అండి.
అంతేనా?
చాలా బాగుంది.
ఎలా ఉంది మేడం సంక్రాంతికి వస్తున్నాం?
బాగుందండి, చాలా బాగుంది.
చాలా బాగుందా? ఎలా ఉందండి సంక్రాంతి?
సూపర్, చాలా బాగుంది అసలు.
అండి సంక్రాంతి బాగుందా?
ఆల్ రౌండ్ షో అనమాట. వెంకీ ఆల్ రౌండ్ షో.
కామెడీ అది బాగుందా? ఎలా ఉంది sankranthikivasthunam? ఎలా ఉందమ్మా?
బాగుంది నాన్న.
ఎలా ఉందమ్మా సినిమా?
సంక్రాంతికి వస్తున్నామని వెంకీ మా కుమ్మేశాడు.
అంతేనా?
అంతే.
అంతేనా?
బస్టర్.
అంతే. అనిల్ రావిపూడి గారు బాగా చేశారు కూడా.
సూపర్ తీశాడు, చాలా నీట్ గా. ఎఫ్ టూ ఎఫ్ త్రీ మించుంది సినిమా.
అంతేనా? ఏదైనా సంక్రాంతికి అనిల్ రావిపూడి గారు అంటే సూపర్ హిట్ అనమాట.
Super hit.
Okay okay. ఎలా ఉంది సార్?
బాగుంది, బాగుంది, సూపర్.
బాగుందా? బాగుందా?
ఒక ఒక ఫైట్ ని కూడా మంచి కామెడీగా చిట్ట చివరిని ముగించాడు చూసావా, అది హైలైట్.
ఓకే.
బాగుంది, బాగుంది.
ఎలా ఉందండి సంక్రాంతి? ఏం మొత్తం బ్లాక్ కలర్ పెట్టుకున్నారు త్రీ సినిమా ఇది?
సింబాలిక్ గా ఉండాలండి.
అవునా? Okay okay sir. ఎలా ఉందమ్మా సంక్రాంతికి వస్తున్నా?
Blockbuster Pongal.
అంతేనా? ఎలా ఉంది? ఎలా ఉందండి వెంకటేష్ గారి సినిమా? బాగుందా?
బ్లాక్ బస్టర్ అసలు.
అంతేనా? ఎలా ఉంది?
కామెడీ సూపర్ అండి, కామెడీ బాగుంది.
అవునా? ఎలా ఉందండి sankranthikivasthunam?
సినిమా సినిమా సూపర్ అండి.
అవునా?
గురుల గురించి కూడా చాలా మంచి మెసేజ్ ఇచ్చారు, చాలా బాగుంది.
ఎలా ఉందండి వెంకటేష్ గారి సినిమా?
బ్లాక్ బస్టర్ సూపర్ అండి.
అంతేనా? ఎలా ఉందమ్మా? ఎలా ఉంది?
చాలా బాగుంది, చాలా మంచిగా యాక్టింగ్.
ఎలా? చాలా బాగుందండి. ఎలా ఉంది?
చాలా బాగుంది, అదిరిపోయింది.
కామెడీ బాగుందా?
సూపర్.
అంటే ఎలా ఉంది సినిమా?
సూపర్.
అవునా?
సూపర్ మూవీ అండి. సాంగ్స్ బాగున్నాయి, మంచి మెసేజ్ ఇచ్చారు టీచర్స్ గురించి.
ఏదన్నా అనిల్ రావిపూడి గారు సూపర్ డైరెక్షన్ చేశారు Heroine.
చాలా బాగుందండి. Songs బాగున్నాయి, కామెడీ, టీచర్స్ గురించి మంచి మెసేజ్ ఇచ్చారు.
Okay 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 thank you. ఎలా ఉందా?
చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుంది. ఎలా చెప్తాను. ఓకే.
కామెడీ సూపర్, చాలా బాగుంది.
ఎలా ఉందా?
చాలా ఫ్యామిలీతో చూడొచ్చు ఫుల్ గా, చాలా ఎంటర్టైనింగ్ గా ఉంది.
అవునా? అంతేనా? అవునా?
సినిమా బాగులేదు.
అంతేనా?
అన్న సంక్రాంతికి వచ్చేసాం.
ఎలా ఉంది సినిమా? సినిమా ఎలా ఉందండి? ఎలా ఉంది సినిమా?
Excellent sir, blockbuster movie.
ఎలా ఎలా ఉంది సినిమా?
Super sir, comedy చాలా బాగుంది సార్.
అవునా? అవునా?
Excellent blockbuster.
ఆహా. ఎలా?
Venky మామ ఇచ్చి పడేశాడు, చాలా బాగుంది.
అవునా? ఓకే,
సంక్రాంతి వస్తున్నాం వస్తున్నాం అని తెచ్చి పడేశాడు అంతే.
అంతేనా?
చాలా బాగుంది.
అవునా?
చాలా బాగుంది, సూపర్ హిట్ అసలు, బ్లాక్ బస్టర్ బ్లాక్ బస్టర్ అంతే.
గోదావరి గట్టు మీదే
ఓకే, ఎలా చెప్పండి
Venkatesh acting super sir,
cinema ఎలా ఉంది? sankranthikivasthunam.
super super.
Anil Ravipudi direction ఎలా చేశారు? sankranthikivasthunam highlight అనమాట.
Two thousand twenty five sankranthikivasthunam.